శివాయ గురవే నమః. అయ్యా, మనం ప్రవచన భారతిలో భాగంగా ఈ రోజున జడభరతోపాఖ్యానం మనం చెప్పుకోబోతున్నాం. పూర్వం మన భారతదేశం దీన్ని అజనాభ దేశంగా అజనాభం అని పిలిచేవారు. ఎలా భారతదేశం అయింది అన్న విషయానికి వచ్చినట్లయితే, పూర్వకాలంలో ఈ దేశాన్ని, అజనాభాన్ని వృషభుడు అనే మహారాజు పాలించేవాడు. ఆయన సత్యసంధుడు, పరిపాలనా దక్షుడు, ధర్మబద్ధంగా రాజ్య పరిపాలన చేసేటటువంటి వాడు, చక్కటి పరిపాలన అందించేవాడు ఆయన. ఇలా ఉండగా ఆయన కొంతకాలానికి ఒక కుమారుడు కలిగాడు. అతనికి జడభరతుడు అంటే భరతుడు, అసలు పేరు భరతుడే, కానీ కొంతకాలం అతను జడత్వంగా మందంగా ఉన్నాడు కాబట్టి జడభరతుడు అన్నారు. కానీ మొదటి పేరు భరతుడు, భరతుడని నామకరణం చేశారు అతనికి. భరతుడు అనేటటువంటి నామకరణం చేశారు. సరే, చిన్నప్పటి నుంచి కూడా గురుకులంలో విద్యాభ్యాసం జరిగింది భరతుడికి. మరి కొంతకాలం జరిగింది, యవ్వనవంతుడయ్యాడు ఇతను, విద్యాభ్యాసం పూర్తయింది. విద్యాభ్యాసం పూర్తి అయ్యేటప్పటికీ మరి యువరాజ పట్టాభిషేకం జరిగింది. ఇతనికి వివాహం చేశారు. ఏమి కొంతకాలానికి మరి వృషభుడికి ఆయనకి వార్ధక్యం ప్రవేశించింది. ఎందుకంటే ఎంతకాలం మనం గడిచినప్పటికీ కూడా మనకి శరీరం జరాక్రాంత అవుతుందని ఎవరూ తప్పింపజాలరు. పోనీ ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, అంటే కొన్ని ఏళ్ళు గడిచిన తర్వాత ఏదో బాల్యావస్థ, యవ్వనం, బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం సహజం, సహజ సిద్ధమైనటువంటి ప్రక్రియ. ఇతనికి ఎప్పుడైతే ఈ రాజ్యం పరిపాలించిన తర్వాత ఇతనికి ఇంకా మనం ఇక్కడ ఉండకూడదు అనుకున్నాడు. వచ్చిందే తడువుగా మంత్రులతో సమావేశం ఏర్పాటు చేసి తమ కుమారుడైనటువంటి భరతుడికి ఈ రాజ్య పరిపాలన అప్పగిస్తాం, పట్టాభిషేకం చేస్తారంటే అందరి ఆమోదంతో కూడా ఈ భరతుడికి రాజ్యాభిషేకం చేసి ఆ ఋషభుడు ఆయన అన్నిటినీ త్యజించి వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. అక్కడ బహుకాలం తపస్సు చేసుకుంటూ తపస్సులోనే ఈ శరీరం త్యజించి ఉత్తమ గతులు పొందాడు ఆయన. ఇక్కడ తండ్రి తాత ముత్తాతలకి ఏమాత్రం కూడా తీసిపోకుండా ఈ భరతుడు రాజ్య పరిపాలన చేస్తూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ధర్మబద్ధంగా రాజ్య పరిపాలన సాగిస్తున్నాడు ఈయన. ఎక్కడ చూసినా ఈయన పేరే మారుమోగుతోంది, భరతుడు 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 అని. అంచేత అంతటి చక్కటి పరిపాలన ఏమిటి? సూర్యవంశపు రాజులు ఏ ప్రకారంగా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా పరిపాలించారో వాటికి తగ్గట్టుగానే ఈయన పరిపాలిస్తున్నాడు. ఎక్కడ విన్నా ఈయన మాట వినిపిస్తోంది. అంచేత భరతుడి చేత ఈ రాజ్యం పరిపాలించడం చేత ఈ అజనాభం కాస్త భరతదేశంగా, క్రమేణా భారతదేశంగా ఇది మార్పు చెందింది. అయితే కొందరు అంటారు ఇంకా భరతులు ఇంకా ఉన్నారు, ఇంకా ఇద్దరు భరతులు ఉన్నారు మనకి. రాముడు తమ్ముడు భరతుడు ఒక ఆయన ఉన్నాడు, అలాగే శకుంతల దుష్యంతుల కుమారుడు భరతుడు ఇంకోడున్నాడు. ఎంతమంది భరతులున్నా కూడా ఈ వృషభ కుమారుడైనటువంటి వృషనాభ కుమారుడైనటువంటి ఈ భరతుడి వల్లే మన దేశానికి అజనాభ దేశం నుంచి భరతదేశంగా నామాంతరం చెందింది. ఈయన కూడా చక్కగా పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. అనేక యజ్ఞాలు చేస్తున్నాడు, క్రతువులు చేస్తున్నాడు, దాన ధర్మాలు చేస్తూ ఉన్నాడు. ఎప్పటికీ ఏది అవసరమో ఆ దేవతా కార్యక్రమాలు, పితృ కార్యక్రమాలు, ఋషి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్నీ చేస్తూ ఉన్నాడు. మరి వేటాడుతూ ఉన్నాడు. వేటకెళ్ళి ఋషుల యొక్క వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉన్నాడు. రాజధర్మం ఏంటంటే వేటకి వెళ్ళడం అంటే వేట సప్త వ్యసనాలలో ఒకటి, దోషభూయిష్టమైనటువంటిది. అయినప్పటికీ కూడా ధర్మబద్ధంగా వేటాడేటటువంటి రాజులకి ఆ దోషం వీళ్ళకి వర్తించదు. ఎందుచేతంటే వీళ్ళు వేటాడేదే, వేటకి వెళ్ళేదే మహర్షులను రక్షించడానికి. ఆ తపస్సు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి కానీ వాళ్ళ స్త్రీల ఋషి పత్నులకు కానీ అడవి దొంగల వల్ల కానీ క్రూర మృగముల వల్ల కానీ ఎటువంటి హాని కలగకుండా వాళ్ళకి రక్షణ చేయడం కోసం ఆ వేటకి పెడుతూ ఉంటారు. ఆ వేట తమకంలోనే మరి మయంగా ఉన్నటువంటి ఋష్యాశ్రమాలనే దర్శించి, అయ్యా మహానుభావ, మీ తపస్సు నిర్విఘ్నంగా సాగుతూ ఉన్నదా? మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా? మీకు దినవత్సాలు ఏమైనా కావలసినట్లయినా, దినవత్సములు అంటే వాళ్ళు నిత్యం కావాల్సిన ఇంట్లో కావాల్సిన పదార్థాలకి ఏమైనా అవసరమైన సరుకులు ఏమైనా కావలిస్తే ఇక్కడి నుంచి కోట నుంచి వెళుతూ ఉంటాయి, వాళ్ళకి ఏం కావాల్సినా సరే. అలాగే వాళ్ళ శిష్యులు ఉంటారు మహర్షులకి. ఆ శిష్యుల భుక్తి, వాళ్ళేవో కందముల ఫలాలు తింటూ ఉంటారు. అయినప్పటికీ రాజు తన బాధ్యతగా కూడా వాళ్ళ పోషణ చూస్తూ ఉంటాడు. వాళ్ళకి ఎటువంటి హాని కలగకుండా నిర్విఘ్నంగా వాళ్ళ తపస్సు నిర్విఘ్నంగా సాగడం కోసం ఈయన వేటాడుతూ ఉంటాడు, వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాడు. అందుచేత వాళ్ళ యొక్క వేట ఆడే విషయంలో వాళ్ళకి సహాయం చేసినందుకు గాను మహర్షుల యొక్క తపస్సులో ఆరో వంతు మహారాజుకు చెందుతుంది అని. తపస్సులో కొంత భాగం కొంత ఫలితం వచ్చినట్లయితే 5 వంతులు చేసిన వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఒక వంతు మహారాజుకు వస్తుంది. ఇదే ప్రకారంగా మరి అనేక మంది తపస్సు చేస్తూ ఉంటారు. మరి అందరిలోనూ ఆరో వంతు ఈయనకు వచ్చిందంటే మరి ఆ మహర్షి తపశ్శక్తి కంటే ఈయన శక్తి ఎక్కువైపోతుంది. అంచేతే నా విష్ణు పృథివీపతి అన్నారు. అంటే ఈయన యందు విష్ణుంశ ఉంటున్నది. విష్ణుంశ లేకపోతే అతను రాజు కాలేడు. నా విష్ణు పృథివీపతి అంటే అదే, విష్ణుంశ లేకపోతే రాజు కాలేడు అతను. అంచేత ఈ తపశ్శక్తి పొంది మహా చక్రవర్తిలా రాణిస్తున్నాడు ఇతను. ఈయన కొంతకాలం రాజ్య పరిపాలన చేశాడు, కొంతకాలం చేశాడు, బహుకాలం అయిపోయింది. సరే, ఇంకా ఈయన కూడా దీని యందు బాహ్యక విషయాలు ఐహిక విషయాలన్నీ కూడా త్యజించి వీటి యందు వ్యామోహం నశింపజేసుకుని తరిద్దామనే విషయంలోకి వచ్చాడు. మరి సంపద ఎందు కానీ, భార్యాపుత్రుల ఎందు కానీ, ఆ రాజ్యము ఎందు కానీ ఏమాత్రం వ్యామోహం లేకుండా వ్యామోహం విడిచిపెట్టి తన కుమారుడికి తన వాళ్ళకి పట్టాభిషేకం చేసి ఈయన కూడా వానప్రస్థం స్వీకరించి అరణ్య మార్గం గుండా వెళ్ళాడు. వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళేటప్పటికీ బ్రహ్మమానసుడైనటువంటి పులహుడు యొక్క ఆశ్రమం వచ్చింది, ఋష్యాశ్రమం. అక్కడికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళందరి దర్శనం చేసుకున్నాడు. మరి ఈయన కూడా సొంతంగా ఏదైనా పర్ణశాల కావాలంటే కొంత దూరం వెళ్ళేటప్పటికి ఆ పరిసర ప్రాంతంలోనే గండకీ నది ఉన్నది. ఆ నదీ తీరంలో పర్ణశాల వేసుకుని తపస్సు సాగిస్తూ ఉన్నాడు. చాలా కాలం తపస్సు చేశాడు. చాలా కాలం చాలా కాలం చేశాడు. ఇక తరించడం తర్వాత ముక్తి పదాన్ని పొందుతాడు. అటువంటి స్థితికి చేరుకున్నాడు ఈయన. చూడండి, కాలము బలవత్తరమైనటువంటి కాలం. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతి యౌవనం, ప్రతిదినం యాతి యౌవనం పునర్న దివసాః ప్రత్యాయాంతి గతా కాలో జగద్భక్షక అన్నాడు. అన్నిటినీ కూడా తనలో కలుపుకుంటుంది కాలం. కాలం బలమైనటువంటిది. కాలంలో ఏదైనా జరగచ్చు. ఎంత విపరీతమైన విషయాలు కూడా కాలగర్భంలో జరగచ్చు, కలిసిపోవచ్చు. అనేక తుఫానులు వస్తున్నాయి, ప్రకృతి బీభత్సాలు అనేకానేకం, తుఫానులు వరదలు వస్తున్నాయి, అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి, ఇంకా అనేకం నాశనం అవుతుంది. అన్నా కాలంలో కలిసిపోవాల్సిందే ఏదైనా సరే, ఎవరైనా సరే, ఎవరికి దీనిలో మినహాయింపు లేదు. అలాగా ఈయన తపస్సు జరుగుతూ ఉన్నది. ఇలా ఉండగా ఒకసారి ఆ పరిసర ప్రాంతాలలో పచ్చిక తింటూ ఒక లేడీ, గర్భంతో ఉన్నటువంటి లేడీ సంచరిస్తోంది ఆ పక్కన. సరే, ఈయన తపస్సు జరుగుతూ ఉన్నది ఎదురుకుండా వస్తే చూసేప్పుడు ఒక ఆనందం కలిగిందండి. చూడండి, లేకదూడ 2-3 రోజులు అయిన లేకదూడ అలా గంతులు వేస్తుంటే మనకి మనస్సుకి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే, ఎంత ఆనందంగా ఉంటుంది. అదే లేడీ పిల్ల అయితే మరికాస్త ఆనందం ఎక్కువ ఉంటుంది. ఏకాగ్ర చిత్తంతో తపస్సు చేసుకునే మహర్షి దాన్ని చూసేటప్పటికి కొంచెం ఆహ్లాదం, ఆనందపడ్డాడు. ఎప్పుడైతే ఆనందపడ్డాడో ఇక్కడ ఏకాగ్రత దీనిలో తగ్గినది. దాన్ని చూస్తూ ఉన్నాడు, అలా కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. సాధారణంగా దృష్టి చెడకూడదు వాళ్ళకి. చెడిందంటే ఏదో పురాకృతం కావాలి, దైవ నిర్ణయం కావాలి.
అంచేత ఆయన అలా దానిలో గడిపేస్తున్నాడు. ఇది ఆ లేడిని చూడటంతో గడిపేస్తున్నాడు. మహర్షి ఎక్కడా, ఆయన తపస్సు ఎక్కడా, ఈ లేడిపిల్ల రావడం ఏమిటి, ఈయన దృష్టి ఇలా పడ్డం ఏమిటి? చేత ఇలా ఉండగా కొంతకాలం గడిచింది, తపస్సు తగ్గిపోయింది, దాని యందే మనస్సు లగ్నం అయిపోయింది. చూడండి, అదే చెబుతాడు, కాకుత్సేన కథం హైమహరణస్య అసంభవో లక్షితః పౌలశ్చ కిం పరదారాహరణం న దోషం న విజ్ఞాయతే. అక్షాణాం యుధిష్ఠిరేణ మహతా దృష్టోపి పాకం కథ్యతాం అన్నాడు. ఏమండి, కాకుత్సుడు అంటే కాకుత్స వంశపురాజు శ్రీరాముడు, రామచంద్రుడు, పురుషోత్తముడు, అవతార పురుషుడు ఆయన. ఆయనకి తెలవదా అండి బంగారు లేడి ఎక్కడా లోకంలో ఉండదు అన్న సంగతి ఆయనకి తెలవదా? తెలుసును. అయినప్పటికీ కూడా విధి ప్రేరణ చేత దాని వెనకాల వెళ్ళాడు ఆయన. పోనీ పౌలశ్చక్యం, పౌలస్త్యుడు అంటే ఇతను ఆ రావణుడు, ఆయన చతుర్వేద పారంగతుడు, గొప్ప తపస్శాలి, అన్నిటికీ మించి ఎక్కువ శివభక్తుడు ఆయన. ఆయనకి తెలవదా అండి పరుల భార్యని తీసుకొస్తే అంత దోషం అని చెప్పి ఆయనకి తెలవదా? కాకుత్సేన కథం హైమహరణస్య పౌలశ్చక్యం పరదారాహరణం న దోషం న విజ్ఞాయతే. ఎంత దోషమో అందరికంటే ఆయనకి బాగా తెలుసు. అయినప్పటికీ ఆయన ఆ పని చేశాడు. సరే, ధర్మవేత్త ధర్మరాజు, ధర్మాత్ముడు అనే పెద్ద పేరు వహించాడు ఆయన. అయినప్పటికీ ఆయన జూదవాడడం సప్తవ్యసనంలో ఒకటి అని తెలుసున్నప్పటికీ కూడా ఆయన జూదం ఆడాడు. అంటే ఇదంతా ఏమిటయ్యా అంటే, ఆ సమయం కలిసి రాకపోతే, కాలం కలిసి రాకపోతే, ప్రాజ్ఞానామపి దైవ వంచిత ధియాం ప్రాయో మతి క్షీయతే. ఎంతటి ప్రాజ్ఞులైనప్పటికీ కూడా, ఎంతటి దైవాంశ సంభూతులైనప్పటికీ కూడా ఆ దైవం చేత అనుగ్రహం, దైవానుగ్రహం లేకపోయినట్లయితే, దైవం చేత వంచించబడితే వాళ్ళ జ్ఞానము కానీ, వాళ్ళ తపస్సు కానీ, వాళ్ళ వయస్సు కానీ, అనుభవం కానీ ఏమీ పనికిరావయ్యా. ఆ కాలానికి తలవంచవలసినది.
అలాగే ఈయన తపస్సు మానేసి ఆ లేడీ వెనకాల పడ్డాడు. ఈయన ఆ లేడీ ఓ గంట రాయకపడి అయ్యో ఎక్కడికి వెళ్ళింది ఏమిటి అలా చూసేవాడు. అదే వచ్చాడా మనసు స్థిమిత, లేడీ వచ్చిందా మనసు స్థిమిత పడేది ఈయనకి. ఇలా ఉండగా ఒకసారి ఆ లేడీని ఒక సింహం తరువుకొస్తోందట. గబగబా వెళ్ళి ఆ లేడీ ఆ నదిలో దూకింది. దూకడంతో ఆ గర్భంలో ఉన్న పిల్లకస్తా యువతల పడింది. ఈయన గబగబా లేచి మరి ఆ లేడీ పిల్లని తీసుకున్నాడు. ఈయన ఇతను పెంచుతున్నాడు. తపస్సు అంతా అయిపోయింది, ఏం లేదు ఇంకా. ఈ లేడీతోటే కాలక్షేపం చేస్తున్నాడు. ఒక గంట రాకపోయాడు, మనస్సు అల్లాడిపోయింది. ఈ తపస్సు అనుష్ఠానం ఏం కనపట్టలేదు. ఇలాగా కొంతకాలానికి లేడీ వెళ్ళిపోయింది. ఎప్పటికీ కూడా అది రావటం లేదు. ఈయనకి అంత్యఘడియలు సమీపించాయి. అయ్యో లేడీ రాలేదు, ఏ సింహమో పులో తినేసిందేమో, ఏమైపోయిందో ఏమిటో అనేటటువంటి దృష్టి చేత దృష్టి అంతా అలా అయిపోయింది ఆయనకి. ఈ లోపల ఈ ప్రాణం సమయం అయిపోయింది కదండి, ప్రాణం అయిపోయింది, వెళ్ళిపోయాడు ఈయన. చూడండి, ఎవరైనా సరే ప్రాణం పోయే సమయంలో దృష్టి ఎటు ఉంటే దానికి తగ్గ జన్మే ప్రసాదిస్తాడు భగవంతుడు. అంచేతే మనకి పెద్దవాళ్ళు ప్రాణం పోయే సమయంలో ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గర ఉంటే రామనామస్మరణ, శివనామస్మరణ, దైవనామస్మరణ చేస్తారు. ఆ చెవిలో మనకి వినపడుతుందో లేదో అదే వేరే విషయం, కానీ నారాయణ నారాయణ శివశివ అంటూ ఉంటారు. అలాగే తులసి తీర్థం పోస్తా అంటే ఉత్తరగతులు కలుగుతాయి, ఉత్తర జన్మ బాగుంటుందనే భావం చేత. ఈయన లేడీ లేడీ ఎలా ఉందో ఎలా ఉంది, లేడీ మీద పెట్టుకుని దృష్టి పెట్టుకునేటప్పటికీ ఆ ప్రాణం పోయింది. కడకి ఈయన లేడీగానే పుట్టాడు. ఈయన మరి పోతూ పోతూ లేడీ లేడీ అనుకున్నాడు, లేడీ పోయాడు ఈయన. అలాగే కొంతకాలం గడిచేపటికి ఈ లేడీ కొంచెం ఎదిగింది, లేడీ పిల్ల కొంచెం ఎదిగింది. ఎదిగేటప్పటికీ పూర్వజన్మ సంస్కారం ఉన్నది, జ్ఞానం కలిగింది. అయ్యో మనం ఫలానా భరతుడం కదా, మనకి ఇలాంటి గతి పట్టిందేమిటి, సరే ఇక్కడ ఉండకూడదని చెప్తుండగా అంతకుముందు ఏ స్థలంలో అయితే తపస్సు చేసుకున్నాడో, ఏ మహర్షుల యొక్క ఆశ్రమానికి దగ్గరగా గండకీ నదికి దగ్గరగా ఆశ్రమం ఉన్నది కదా, అక్కడికి వచ్చాడు. అక్కడే పచ్చికలు మేస్తూ అక్కడే తిరుగుతూ ఆ పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ఆ ఋషుల దర్శనం చేసుకుంటూ అక్కడే కొంతకాలం ఉన్నాడు.
మరి కొంతకాలానికి ఆ జన్మ అంతరించింది. అంతరించినప్పటికీ సరే, మరి దృష్టి భగవంతుడి మీద పెట్టుకుంది ఈ లేడీ. ఋషుల దర్శనంతో, ఋషుల సాంగత్యంలో ఈ కాలక్షేపం చేసింది. అంచేత గత జన్మ సంస్కారం కలిసి రావడం చేత, ఋషి సాంగత్యం చేతను, ఋషులను చూడటం చేత, ఋషుల యొక్క దర్శనం చేత, దృష్టి ఆ శ్రీమన్నారాయణ మీద పెట్టుకోవడం చేతను ఇతను మళ్ళీ ఆంగీరసుడు కుమారుడుగా పుట్టాడు. పుట్టి ఆమెట్టు కంటే ఆమెట్టు, ఆమెట్టు కంటే ఆమెట్టు పైకెక్కుతూ తపస్సులో అత్యంత ఉన్నత స్థితి సాధించి అంత్యమందు మోక్షం పొందాడు అతను. ఎవరు అయినప్పటికీ ఏమైనప్పటికీ కూడా మనస్సు మంచిగా ధర్మం మీద నిలుపుకుని ఏదైనా తప్పులు చేయడం మానవ సహజం. అంచేత ఈ తప్పుల నుంచి మనం బయటపడి జ్ఞానం తెలుసుకుని మరి ఆ తప్పు చేయకుండా పరిపూర్ణమైనటువంటి పశ్చాత్తాపం చెంది మంచి దారిలో మనం నడిచినట్లయితే ఎప్పటికైనా మనకి కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఉన్నత స్థితి పొందడానికి మనకు కూడా కారణం అవుతుంది, ఉత్తమ జన్మ పొందడానికి. తద్వారా ఉత్తమ జన్మ పొంది పరమేశ్వరుడు యొక్క అనుగ్రహానికి పాత్రులు కావడానికి అందరికీ కూడా చక్కటి అవకాశం వస్తుంది. అంచేత మనమంతా కూడా భగవంతుడి దృష్టి పెట్టుకుని పశ్చాత్తాపం చెంది గతం మరచి భవిష్యత్తులో మంచిగా చరించినట్లయితే ఆ స్వామి అనుగ్రహిస్తాడు. స్వస్తి.